ఇండియన్ ప్రీమియర్ లీగ్ చరిత్రలో రాజస్థాన్ రాయల్స్కు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఏమాత్రం అంచనాలు లేకుండా ఐపీఎల్ తొలి సీజన్లోనే టైటిల్ గెలిచింది. తరువాత ప్రతి సీజన్లోనూ పలువురు యువ ఆటగాళ్లకు అవకాశాలు ఇస్తూ పెద్ద పెద్ద జట్లకు షాక్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుత 18వ సీజన్లో మాత్రం రాజస్థాన్ రాయల్స్ ఫ్లాప్ షో కనబరుస్తోంది. సాధారణంగా ఓడిపోతే పెద్దగా చర్చ ఉండేది కాదు, కానీ గెలిచే మ్యాచ్లు ఓడిపోవడం రాయల్స్కు కామన్గా మారిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, 4 మ్యాచ్లలో రాజస్థాన్ గెలుపు ముంగిట బోల్తా పడింది. ఆల్మోస్ట్ గెలుపు రాజస్థాన్దే అని ఫిక్స్ అయిన మ్యాచ్లు కూడా ఆఖరి ఓవర్లో చేతులెత్తేసి ప్రత్యర్థికి విజయాన్ని అందించాయి. 9 మ్యాచ్లు ఆడిన రాజస్థాన్ కేవలం 2 మాత్రమే గెలిచి 7 మ్యాచ్లలో ఓడిపోయింది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా నిన్న రాత్రి ఆర్సీబీతో గెలవాల్సిన మ్యాచ్లో కూడా ఓడిపోవడంతో ఆ జట్టు అభిమానులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 12 బంతులకు 18 పరుగులు చేయలేక 11 పరుగుల తేడాతో రాజస్థాన్ ఓడిపోయింది. రాజస్థాన్ ఈ సీజన్లో ఇలాంటి మ్యాచ్ ఓడిపోవడం ఇదే మొదటిసారి కాదు. రాజస్థాన్ తన చివరి 3 మ్యాచ్లలోనూ ఇలాంటి ఓటమినే మూటగట్టుకుంది. చివరి 3 మ్యాచ్లలో చేజింగ్ చేస్తూ లాస్ట్ ఓవర్లో ఓడిపోయింది. Delhi Capitals, Lucknow Super Giants, Royal Challengers బెంగళూరుతో వరుసగా ఓడిపోయింది. లక్నో మ్యాచ్ తర్వాత రాజస్థాన్పై రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ మెంబర్ ఏకంగా ఫిక్సింగ్ ఆరోపణలు చేయడం పెద్ద వివాదాస్పదమైంది. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్ ఓ పెద్ద హై డ్రామానే క్రియేట్ చేసింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 188 పరుగులు చేసింది. సెకండ్ బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ ఆఖరి ఓవర్లో 9 పరుగులు మాత్రమే చేయాల్సి ఉంది. కానీ చేతిలో 6 వికెట్లు పెట్టుకుని మ్యాచ్ని టై చేసింది. సూపర్ ఓవర్లో స్టార్క్ మ్యాజిక్తో ఢిల్లీ గెలిచి రాజస్థాన్ ఓడింది. లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో కూడా ఆఖరి ఓవర్లోనే ఓడిపోయింది. లక్నో సూపర్ జైంట్స్ 20 ఓవర్లలో 180 పరుగులు చేయగా రాజస్థాన్ 178 పరుగులు మాత్రమే చేసి 2 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఆవేష్ ఖాన్ వేసిన ఆఖరి ఓవర్లో 9 పరుగులు చేయలేక రాజస్థాన్ చేతులెత్తేసింది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుపై 12 బంతుల్లో 18 పరుగులు కావాల్సి ఉంది. అయితే రాజస్థాన్ రాయల్స్ చివరి 2 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి కేవలం 6 పరుగులు మాత్రమే చేసింది. దాంతో 11 పరుగుల తేడాతో ఓటమి పాలవ్వాల్సి వచ్చింది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో 8వ స్థానంలో ఉన్న రాజస్థాన్ రాయల్స్కు ఇక ప్లే ఆఫ్స్ ఛాన్సే లేనట్టే.